నా పేరు మానే మా కోడలు.
మీకు కోడలు అయితే కోడలు అయితే కానీ కోడలు అయితే కోడలే మనేవా నీ పేరు? మీ కోడలికి వచ్చిందా? అది ఈ పోలు ఎప్పుడు నీవు వ్యవసాయం చేసినప్పుడు పెట్టిరా? పైసలు ఇచ్చిరా అప్పుడేమన్నా?
మేము ఎందుకు ఇచ్చినా వాళ్ళే వేసిర్రు, మాకు ఎరక లేకుండా.
అంతేనా? మీకు పైసలు ఇవ్వలే పోలు వేసినందుకు?
వేయలే, ఏది
సర్కారు వాళ్ళు ఏమి ఇవ్వలే, వేసుకోవడమే అంతే. ఇప్పుడు మరి ఇప్పుడు ఇల్లు కట్టరు, వాళ్ళు మొదలు పెట్టిరు, వాళ్ళు రాలే కరెంటు వాళ్ళు.
రాలే.
గిట్ల ఎత్తురు గిట్ల కడుతురు ఏందని వాళ్ళు అడగలే, తీసేయమని
మేము చెప్పినా కానీ పట్టించుకోలేరు.
ఏమంటారు?
తీద్దాం తీద్దాం అని కూడా గిన్ని రోజుల నెల రోజులే మేము బిసిమిటి కట్టుడే ఆపినాం.
ఇప్పుడు ఇక మొదలు పెడుతురు మీ జాగా నుండి వాళ్ళు తీయమంటే ఎందుకు తీస్తలేరు మరి అధికారులు? కరెంటు వాళ్ళకి కంప్లైంట్ చేసి వచ్చిరా మరి?
మాకు చేసేచ్చినాం, చేసినాం మాలస రోజులే. రోజు చెప్తున్నాం ఇవాళ తీస్తాం రేపు తీస్తాం అంటారు.
ఇది వింతగానే ఉన్నది కరెంటు వాళ్ళది పరిస్థితి. ఇట్లా సక్క వేసుకోకపోయి దింపాలి, ఇక తీసి బయట వేసుకుంటే మీకు ఇది ఇల్లుకి ఇబ్బంది ఉండదు.
చెప్పినాం గదే అనే చెప్పినాం మేము.
ఇల్లు మీదకి వైర్లు ఉంటేనే పర్మిషన్ లేరు, మీ ఇంట్లోనే టంబం ఉన్నది మీకు.
పర్మిషన్ మాకు ఇంట్లోనే స్తంభం ఉన్నది. మాకు తీస్తామని చెప్పిర్రు, లేకపోతే మేము ఇంట్లో పెట్టపోదు.
తీద్దామని చెప్పిరా ఫస్ట్ అడిగినప్పుడు?
తీస్తామని చెప్తే వరకు మేము పెట్టుకున్నాక ఇక తీస్తలేరు.
ఏం చేస్తావా నువ్వు?
ఏం చేస్తా, ఇదే వ్యవసాయం పని.
వ్యవసాయం చేస్తావా? ఎట్లా వ్యవసాయం మంచిగా నడుస్తుందా? రైతు భరోసా పడ్డదా అంటున్నా?
పడ్డది.
పడ్డదా? ఏం మీ కొడుకు కోడలు ఏం చేస్తారు?
ఇక ఏం చేయరు, గదే వ్యవసాయం చేస్తారు. కానీ మా కొడుకు అదే బొంబాయి చేయండి.
కొడుకు బొంబాయి పోయిండా? ఇక బతకనీకి బతుకుతారు, ఇంకా కూడా బొంబాయి పోయే పరిస్థితి ఉంది. ఎట్లా అనిపిస్తుంది indiramma illu వస్తే? మంచిగా సంతోషం అనిపిస్తుందా?
సంతోషం అనిపిస్తుంది.
ఏం మాట్లాడుతున్నారు?
సంతోషం అనిపిస్తుందనే ఇక పెట్టుకున్నాం.
మొత్తం ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు నయమే కదా.
ఇల్లు లేదు మాకు, ఇల్లు లేకనే ఇక దానిలో పెట్టుకున్నాం.
సన్న బియ్యము, రేషన్ కార్డులు అన్నీ ఉన్నాయా? అన్ని వస్తున్నాయా? అన్ని బరాబర్ నడుస్తున్నాయా?
అన్ని బరాబరే, నాకు మంచిగానే ఉంది.
రేవంత్ రెడ్డి సర్కార్ మంచిగానే ఉందా? నిజం చెప్పు, మనసులోకి వెళ్ళి చెప్తున్నా, ఎవరన్నా చెప్పమంటారు?
మంచిగానే ఉంది. అగో ఏ మనుషులకే చెప్పకపోతే మా నాకెవరు చెప్తారు, నాకెవరు అంటున్నారు ఎరికే.
తెలుసా నీకు రేవంత్ రెడ్డి? మన సీఎం రేవంత్ రెడ్డి ఎరికేనా? ఎట్లుంది పోయిన సర్కారు తను పనితీరు ఎట్లుంది, ఈ సర్కారు ఎట్లుంది?
ఏమున్నది ఇక ఉండే తీరుగా ఉన్నది. కానీ ఇక మనం ఇప్పుడే అన్ని చేయమంటే ఇక చేసే తీరుగా చేస్తుండు.
అంటే జర టైం ఇచ్చేటట్టు ఆలోచన చేస్తురా జనాలు? ఇప్పుడిప్పుడే కొత్త సంవత్సరం కుదురుకోవాలన్నట్టు ఉందా?
ఉండదా, చెయ్యాలి.
ఆలోచన చేస్తారు జనాలు, అర్థమవుతుంది. ఏ మరి రాగానే మాకు బంగారం పెట్టలే, మాకు అది పెట్టలే, ఇది పెట్టలే అంటారు కదా చాలా మంది.
నే అట్లా అనేటోళ్ళు అట్లా అంటారు, ఇట్లా అనేటోళ్ళు ఇట్లా అంటారు. కానీ ఇక మరి ఇక రాగానే ఎవరికైనా కుదురుతుందా? కుదరది, కుదరది.
రాగానే చేయాలంటే కుదరదు, జర టైం తీసుకోవాలి.
టైం తీసుకోవాలి.
టైం ఇచ్చేటట్టు ఆలోచనలు ఉన్నారు జనాలు.
ఉన్నారు.
పర్వాలేదు రేవంత్ రెడ్డి సర్కారు పనితీరు.
రమేష్ హెల్పరా? ఇది వీళ్ళు స్టార్టింగ్ చేసినప్పటి నుంచి, పునాది చేసినప్పటి నుంచి వీళ్ళు ఆల్రెడీ చెప్తా ఉన్నాడు నాకు. వీళ్ళు ఆల్రెడీ ఇప్పుడు బేస్మెంట్ కూడా అవుతుంది, పిల్లర్స్ కూడా పడ్డాయి సార్. కొంచెం మధ్యలో మనకి స్లాబ్ కొరకు ఇబ్బంది అయితే సొంటాలు ఉంది. అట్లా ఓకే సార్, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి సార్, వాళ్ళకి తెలియదు కదా పాపం వాళ్ళకి. ఇప్పుడు ఇక్కడికి ఈ ఫీల్డ్ మీద ఉండే మేము మాట్లాడుతున్నాం sir. Okay sir, thank you sir. Okay sir, thank you. Okay.